హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో కూరలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కూరగాయలు మిగిలిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు వాటన్నిటిని కలిపి ఇలా ఒకసారి రోటి పచ్చడి చేశారంటే సూపర్గా ఉంటుంది. మనకి ఇప్పుడు ఓపిక లేకో లేదంటే టైం లేకో మనం మిక్సీలో వేస్తున్నాం, కానీ రోట్లో వేసి చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక మందపాటి కళాయి తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు, దీనికి పచ్చడికి ఘాటు ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీ స్పైసీని బట్టి మీరు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. కట్ చేసిన ఉల్లిపాయలు, దొండకాయ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, ఒక 2 టమాటాలు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక 1 టేబుల్ స్పూను పసుపు, కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఈ ముక్కలన్నిటిని మంచిగా మగ్గించుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే మనం నానబెట్టుకొని చింతపండుని ఈ విధంగా దంచుకోవాలి. తర్వాత మనం మగ్గించుకున్న ముక్కల్లో వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని ముందు పచ్చిమిర్చిని, వెల్లుల్లిపాయల్ని, జీలకర్రని దంచుకోవాలి. అవి కచ్చా పచ్చాగా నలిగిన తర్వాత మనం ముందుగా మగ్గించుకున్నటువంటి ముక్కల్ని కూడా వేసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూను ఉప్పు, మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఈ ముక్కలన్నిటినీ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా ముక్కలన్నీ మెత్తగా నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అదే రోట్లో కొద్దిగా వేడివేడి అన్నం వేసుకొని అలా కలుపుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మిక్సీలో కాకుండా కొంచెం కష్టమైన ఇలా చేసుకొని చూడండి, రోట్లో పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు.